జన్మభూమి పుష్పరాలు నీరు చెట్టు చేసిండు చంద్రబాబు.
ఉమ్.
ఆయన టైంలో అన్ని మొత్తం జంకపోయిండ్రు, సాటలు మాటలు అన్ని పోయిండ్రు.
ఉమ్. ఉమ్.
నేను మాజీ సర్పంచిని. ఇవన్నీ చేసినాయి కాబట్టి ఈరోజు ఊరికి ప్రతి ఒక్కరికి న్యాయమే జరుగుతుంది. కుంటోళ్ళకి ఇంటికి పోయి బియ్యం ఇస్తాను, ఇంటికి పోయి లెక్కిస్తాను, ఇంటికి వచ్చి అంబులెన్స్ వచ్చి మాత్రలు ఇస్తాను.
ఉమ్.
ప్రతి ఒక్క పల్లెలో ఒక ఊరని కాదు, ఒక మండలం అని కాదు, ఒక తాలూకు అని కాదు, ఎంతో మందికి మేలే జరుగుతుంది కానీ నష్టం జరిగిన బాధ్యత లేదు.
అందరికీ వస్తున్నాయి. ఉమ్.
చంద్రబాబు టైంలో ఎప్పుడు జన్మభూమి పుష్పరాలు నీరు చెట్టు చేసిండు. సన్నోళ్ళకు పనులు కాదు, కొన్ని కోట్ల పనులు చేసినా పెద్ద పెద్ద బడా నాయకులు కాంట్రాక్టులు చేసిన పని నాలుగు మాటలు ఒక వంద కోట్లు చేయడం, మళ్ళీ ఒక వంద కోట్లు చేయడం, వాళ్ళకే మేలు చేసిండు.
ఉమ్.
కానీ చంద్రబాబు టైంలో బీదలకు ఏమీ మేలు చేయలే.
ఉమ్.
ఆయన టైంలో కరెంటు టైంలో సాటలు చనిపోయిండ్రు, ఎద్దలు ఇస్తుండ్రు, బరగడ్లు ఇస్తుండ్రు, కరెంటు ఛార్జీ కట్టలేదని లోన్ కట్టమని ఎంతో అవమానం చేసిండు, ఎంతమందిని అవమానం చేసిండు దేశంలో చూసిన ఆయన పరిపాలన.
కడ- ఉమ్. ఇక్కడ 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 కడపలో ఎంపీకి ఎవరు గెలవబోతున్నారు? వైఎస్ షర్మిలనా, అవినాష్ రెడ్డి?
షర్మిల గెలచలేదు, అవినాష్ రెడ్డి గెలిచాడు. ఎన్ని చేసినా ఎందుకు గెలవలేదంటే వైఎస్ఆర్ పార్టీని జగన్ను చూసి ఆ ఓట్లు ఆయనకే పడతాయి కానీ ఆమెకే పట్ట పట్టేది ఆమెకు ఊరికి పది ఒకటి ఐదు ఒకటి పట్టాయి, అన్ని ఎన్నో పట్టాయి, ఆమెకే పడకుండా బాబు.
ఎందుకు గెలవలేదు ఆమె? ఉమ్.
అయితే ఆమెకు మాత్రం భారీ మెజార్టీ లేదు, గెలుపు లేదు.
ఉమ్.
ఇప్పుడు జగన్ అవినాష్ రెడ్డి అనేది ఒకటే కదా, ఒకటైనప్పుడు ఈ గాలి ఉంది కానీ పెద్దలకు జనాలకు అందరికీ ఆమె ఇప్పుడు ఏం చేసింది అని చేసినోనికే ఓటేస్తారు, చేయనోనికి ఎట్ట ఓటేస్తారు, మేలు చేసినోనికే ఓటేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేశం సస్యశ్యామలంగా పరిపాలన, బీదలకు అన్యాయం అన్నోళ్ళు ఎక్కడ పెట్టినా గొట్టకు మేపు తాగా నీళ్ళు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఆయన చంద్రబాబు టైంలో అడవి ఎండిపోయి గుండ్లు ఒట్లు ఎన్నో లక్షల ఆవులు సంతకు పోయినాయి, ఎన్నో ఎద్దులు ఊరికి సంతకు పోయినాయి, కోసిండ్రు మేపు నీళ్లు లేక.
ఉమ్.
ఆయన టైంలో మేపు నీళ్లు లేక ఆవుల ఎద్దల కోసి ఎన్నో చేసిండు. ఈయన టైంలో సస్యశ్యామలంగా ఉంది కాబట్టి ఈయనకే వెళ్ళిపోతుంది రాజ్య పరిపాలన. నువ్వేమని అనుకోండి, నేను మాజీ సర్పంచిని.
చేసేది మంచి పనులు బాగుండయి, ఏ ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఆయనే గెలుస్తాడు, ప్రజలంతా ఆయన వైపే ఉండరు, ఎలాంటి ఇబ్బంది లేదు,
ఆయన పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా, ఎలా గెలుస్తారంటారు?
ఏమి ఆరోపణలు లేవు, ఏమీ లేవు. చాలా మంచివాడు, మంచి వ్యక్తి, ఏమి ఇబ్బంది లేదు.
మరి ఆయన పోటీగా షర్మిల పోటీ చేస్తున్నారు.
మళ్ళీ కూడా ఎంపీకి షర్మిల పోటీ చేస్తాను కానీ చేసినా కూడా లాభం ఏం లేదు, ఆమె గెల గెలవలేదు. ఎట్ట గెలుస్తుంది?
మాజీ ముఖ్యమంత్రి కూతురు కదా ఆమె, అయినా సరే
ఏ మాజీ ముఖ్యమంత్రి కూతురైనా గెలిచే అవకాశాలు లేవు, లేవు అవకాశాలు లేవు, గెలచలేదు.
అవినాష్ రెడ్డి గతంలో కూడా ఎంపీగా ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి చేశారు ఇక్కడ?
అన్ని మంచి మంచి పనులే చేసిండు ఆయన, ఏ ఇబ్బంది ఏం లేదు, మంచి అనిపించుకున్నాడు, అన్నీ బాగా చేసిండు, అన్ని బా అన్ని బాగా చేసిండు, ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని విధాలు బాగా చేసిండు, మంచి అనిపించుకున్నాడు.
అంటే రోడ్లు కానీ ఏమైనా తీసుకొస్తానికి తీసుకొచ్చారా? పెన్షన్ల విషయంలో చంద్రబాబు వస్తే నాలుగు వేలు, జగన్ వస్తే మూడు వేల ఐదు వందలు ఇస్తూ ఉంటున్నారు. మరి సో వృద్ధులు ఏమైనా ఓట్లు మారే తారుమారే అవకాశం ఉందంటారా?
ఓట్లు ఏం మారు, ఆయన నమ్మరు, ఆయన నాలుగు వేలు ఇయ్యలేడు, నమ్మకంలే. ఇప్పుడేమి ఇస్తానంటాడు, రేపు గెలిచిన తర్వాత నాలుగు వేలు ఇవ్వాలంటే నా దగ్గర డబ్బులే ఉండయి, నేను రెండు వేలు ఇస్తా అంటాడు. ఆ వెయ్యి కూడా కట్ చేస్తాడు ఆయన. గెలిస్తే గెలిచలేడు కూడా, వాస్తవంగా చెప్తా. మరి ఎందుకు జనం నమ్మరు.